N T R fans ఇప్పుడు ఓ డైరెక్టర్ జపం చేస్తున్నారు. ఎప్పుడు రాజమౌళితో సినిమా చేయాలనుకునే వాళ్ళు ఇప్పుడు ఈ నయా కాంబినేషన్ సెట్ అవ్వాలని ఆశిస్తున్నారు. ఇంతగా వారు కోరుకునే విధంగా చేసిన డైరెక్టర్ ఎవరో కాదు, సింగం సిరీస్తో మాస్ని ఓ రేంజ్లో మెప్పించిన హరి. ఊరమాస్ మూవీస్కి పెట్టింది పేరైన హరి అప్పట్లో ఓ వార్త షికారు చేసింది హరిపై. ఎన్టీఆర్ అంటే తెలియదు అని అన్నాడు ఓ పత్రిక ప్రచురించడంతో అందులో నిజమెంతుందో అని కూడా ఆలోచించకుండా అందరూ అదే నిజమని నమ్మారు. కానీ తర్వాత ఈ విషయం తెలుసుకున్న హరి ఎన్టీఆర్ అంటే ఎంత ఇష్టమో తెలియజేశాడు. కాగా రీసెంట్గా తెలుగులో సింగం సూపర్ సక్సెస్ అవ్వడంతో స్పెషల్ సక్సెస్ మీట్లో ఎన్టీఆర్తో మూవీ చేస్తానని చెప్పాడు హరి. దాంతో వీళ్ళ కాంబినేషన్లో సింగం టైం మాస్ మూవీ పడితే అది సింహాద్రిని మించిన మాస్ హిట్గా నిలుస్తుందని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టు బీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ కొట్టండి, కుదిరితే షేర్ చేయండి.